ఓం నమః శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరం నవంబర్ 23వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి? కుంభరాశి వారు ఈరోజు ఒళ్ళు గగురు పొడిచే ఒక వార్త వింటారు. అది ఏంటి? ఈ అంశానికి సంబంధించినటువంటి వార్త వినబోతున్నారు. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే కనుక ఈ కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోరు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుచుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం నవంబర్ 23వ తేదీ ఆదివారం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి ఒక శుభదినంగా పరిగణించడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఇప్పటికే నడపవలసినటువంటి పనులు కానీ, అలాగే మొదలు పెట్టేటటువంటి ప్రాజెక్టులు కానీ ఈరోజు మొదలు పెట్టడానికి అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. మీరు గతంలో ఏదైనా విరామంలో ఉన్న ప్రణాళికలను ఇప్పుడు మళ్ళీ నడిపించవచ్చు. అంటే ఏదైనా పని మధ్యలో వదిలేసినట్లయితే కనుక ఆ పనిని ఇప్పుడు మళ్ళీ నడిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రయత్నాలు విజయవంతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆత్మవిశ్వాసం, సాధారణ ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. అలాగే నిర్ణయాలు తీసుకోవడంలో ఈరోజు మీరు చాలా ధైర్యంగా కూడా ఉంటారు. అయితే ఈరోజు కార్యరంగంలో మంచి ఫలితాలను ఆశించవచ్చు. కొత్త ఆలోచనలు, కొత్త ప్రాజెక్టు సంధానాలు మొదలుపెట్టడంలో విజయావకాశం ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ స్థలంలో, అంటే అది కంపెనీ కావచ్చు లేదా కార్యాలయం కావచ్చు, మీరు చూపించే కొత్త దృష్టి లేదా మార్గదర్శక ఆలోచనలు ఇతరులకు నచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ అవసరానికి మించి వాగ్దానాలు చేయటం, అలాగే మీ యొక్క అభిప్రాయాల్లో ఏవైనా పొరపాట్లు ఉంటే కనుక వాటిని జాగ్రత్తగా శాంతంగా పరిష్కరించుకోవాలి. అతిగా ప్రతిస్పందించకుండా ఉండడమే మీకు మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు కనుక ఉంటే అవి కొన్ని చర్చలు ఒప్పందాలు చేస్తే చర్చలు ఒప్పందాల వల్ల మీకు మేలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రతి విషయాన్ని కూడా చాలా నిగూఢంగా పరిశీలించాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితి చూస్తే ఆదాయ మార్గాల్లో కొన్ని మంచి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొంచెం కొంచెం పెట్టుబడులు పెట్టడమే మంచిది. ఎక్కువ పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. భాగస్వామ్యాల వంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ ఖర్చుల పరంగా జాగ్రత్త వహించాలి. అనవసరమైన ఖర్చులపై అదుపు ఉండాలని సూచించబడుతుంది. అప్పులు చేయడం అలాగే ముందుగా చేసిన రుణాల వంటివి తీర్చడం లేదా వాటి నిర్వహణలో శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. అలాగే వ్యక్తిగత, కుటుంబ, ప్రేమ జీవితాన్ని కనుక ఈరోజు పరిశీలించినట్లయితే కుటుంబంలో కొంత అనుకూలత ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరు మీ పైన సానుభూతి చూపించడం, మీకు సపోర్టుగా నిలవడం జరుగుతుంది. కానీ కొన్ని చిన్న చిన్న అసమ్మతలు, అభిప్రాయ భేదాలు ఉద్రిక్తతలకు దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. మాట్లాడే విషయ సమయంలో మీరు తొందరపాటుతనాన్ని అస్సలు చూపించకండి. ప్రేమ సంబంధాల్లో మిత్రత్వం లేదా స్నేహంగా ఏర్పడిన సంబంధాలు ఈరోజు మరోవైపు బలపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క ప్రియమైన భాగస్వామితో ఎక్కువ సమయాన్ని మీరు గడపగలుగుతారు. శారీరకంగా చూస్తే శక్తి సాధారణంగా బాగుంటుంది. కానీ అలసట అలాగే కొంత నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న చిన్న నొప్పులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క తల, మెడ, గుండె భాగాలకు సంబంధించి ఏదైనా మీకు చిన్న అనారోగ్యం కనిపించినా కానీ వెంటనే వైద్యుని సంప్రదించడం చాలా ఉత్తమం. ఆహారం, నిద్ర విధానం, ప్రాణాయామం చేయడం మీకు శుభదాయకమైన ఫలితాలను ఇస్తుంది. ఈరోజు శుభఫలదాయక తిథి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఉదయం సూర్యోదయాన్ని బట్టి మహాలక్ష్మి, గణపతి, శివపార్వ ప్రార్థనలు చేయటం మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. శివలింగానికి అభిషేకం చేయటం, రుద్రాభిషేకం చేయటం, శివస్తోత్రం పాటించడం మీకు శుభంగా ఉంటుంది. స్నానం, దానం మీ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుకుంటారు. అంటే ఏదైనా పవిత్ర జలంతో స్నానం చేయడం, అలాగే ఈరోజు దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈరోజు ప్రాణాయామం చేయడం, యోగా చేయడం ద్వారా మీరు మీ యొక్క మనసును నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈరోజు ఒళ్ళు గగురు పొడిచే ఒక వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది మీకు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి వార్త కావచ్చు. అంటే ఏదైనా సోషల్ మీడియాలో వైరల్ అయిన వార్త కావచ్చు.
అసాధారణ వార్త కావచ్చు, ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన కావచ్చు. అటువంటి ఒక వార్తనైతే ఈరోజు మీరు వినబోతున్నారు. జీవితంలో అరుదైన విషయం, అరుదైన సంఘటన జరగటం, అపరిచిత విధంగా జరిగేటటువంటి ఒక సంఘటన. ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో లేదా మీడియాలో చాలా చర్చ పొందేటటువంటి వార్త కూడా కావచ్చు. అలాగే ఈరోజు వినబోయే వార్త ఒక షాకింగ్ వార్త కూడా అయి ఉండవచ్చు. అంటే ఇది నిర్ధారించడం కష్టం అనేది చెప్పుకోవాలి. అంటే ఒళ్ళు గగురు పొడిచే వార్త మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ తీర్మానాలకు సంబంధించి, భారీ ఆర్థిక మార్పులకు సంబంధించి, సహజ విపత్తులకు సంబంధించి, ప్రసిద్ధ వ్యక్తులు అనుకోని కార్యాచరణలకు సంబంధించి ఒళ్ళు గగురు పొడిచే ఒక వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క నగరం, రాష్ట్రం లేదా ఊరి పరిధిలో ఒక పెద్ద అవాంతరం జరగడం, ఒక పెద్ద దుర్ఘటన జరగడం, రాజకీయ ఆకస్మిక పరిణామం జరగడం ఈ యొక్క వార్త కావచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మీకు చాలా బాధ పెట్టేటువంటి వార్త అనే చెప్పుకోవచ్చు. అంటే మనం సోషల్ మీడియాలో విన్న వార్తలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మన మనసును తీవ్రంగా గాయపరుస్తూ ఉంటాయి. అటువంటి వార్త వినటం లేదా మీ యొక్క బంధువులకు సంబంధించి, మీ యొక్క పరిచయస్తులకు సంబంధించింది కానీ ఒక ఒళ్ళు గగురు పొడిచే వార్త వినే అవకాశాలు ఈరోజు దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. భారీ వర్షానికి సంబంధించి, ప్రకృతి విపత్తులకే సంబంధించి, కొన్ని రాష్ట్రాల్లో ఆకస్మిక వాతావరణ మార్పుకి సంబంధించి కూడా ఒక వార్త వినే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క వార్త ఏ విధంగా ఉంటుందంటే మిమ్మల్ని కొంత ఒత్తిడికి లోను చేసే విధంగా ఉంటుంది. అది మీ యొక్క జీవితానికి సంబంధించింది కాకపోయినప్పటికీ కూడా బయట వ్యక్తుల జీవితానికి సంబంధించిందైనా, ప్రకృతి విపత్తులకు సంబంధించిందైనా, రాజకీయ పరిణామాలకు సంబంధించిందైనా సరే మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఒక రకంగా చెప్పాలంటే ఒళ్ళు జలదరించేటువంటి వార్త అని చెప్పుకోవాలి. ఈ విధంగా మీకు మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ శివ దేవారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే kumbhrashi వారు నిత్యం శని భగవాన్ని ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు, వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.